నేను తీసుకెళ్తా మళ్ళీ వచ్చి. నువ్వు ఏడకొస్తున్నావు, నిన్ను ఎవడైనా తీసుకొస్తున్నాడు ఏడకి నాకు తెలియాలి.
ప్రాబ్లంగా ఉంది ఇక్కడ, అందుకని పెట్టద్దని చెప్పింది మీకు, ఇంకోలా కాదు.
ఈ స్థలం ఎవరిదండి? మీదే?
మాదేనండి.
అదే అడుగుతున్నాను మరి.
ఓపికొచ్చింది పిల్లకి.
బండి కాడ పెడతా ఉంది.
ఆ. ఏ
హాయ్ అండి, వాళ్ళైతే త్వరగానే కలుపుతున్నా నేను. టైం వచ్చేసి 5 అయిపోయింది. బ్యాక్ కెమెరా పెడతా చూపిస్తా నాకు. వద్దులేండి, అవసరం లేదు. బ్యాక్ కెమెరా కూడా పెడతా ఒకసారి. ఇవాళ ఇంకా ఎక్కువ బాయిల్ అవ్వలేదు అని అనుకుంటున్నా నేను, ఎందుకంటే మెత్తగా అవ్వట్లేదు. చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నా, ఇంకా అవ్వాలి మెత్తగా.
ఎటు వెళ్ళారు వాళ్ళు? పెట్టుంచి వస్తారు.
అదే ఇక్కడే ఉంటుంది.
ఈ బుడ్డి చూడు.
ఇప్పుడు ఒకటే ఉంది. అమ్మా బుడ్డమ్మ దా, పంపిస్తావా?
ఈ సైకో గాడి పెట్టు ఫస్ట్.
అమ్మ ఇటు.
ఏ దేట్రా
ఇదిగో వెళ్ళి ఇట్రా.
ఉన్నాయి. ఓ. మొత్తం రెండు ఇచ్చే సరిపోతాయి ఇగో.
నాన్న పౌడర్ ఇవ్వు ఒకసారి, ఫుల్ కాడ పౌడర్
పౌడర్ తెచ్చావు దీంట్లో?
తెచ్చాను నేను, ఇందులో వేసా.
ఆ, సరే చూడు.
అదే సావిత్రి పిల్లల కాడికి వెళ్తాం కదా,
ఓహో. ఇదిగో కొత్తది తెచ్చావా?
ఇది అది ఏం లే, ఏం
ఇంకెవరికి వేయాలి?
వాడికి ఒక్కదానికే. అది బాగానే ఉంది. దబ్బుటిలు వాళ్ళ బాగానే ఉంది.
ఇంకెవరికి లేదా?
దబ్బుటి మరి
ఇదిలే ఎక్కడిది అయ్యి ఉంటుంది, ఎక్కడిది అయ్యి ఉంటుంది ఇక్కడ
అవును అర్థమైపోయింది. దీని పిల్ల కాదు, దీన్ని సపరేట్ పెడతా ఇటు.
కాదు.
పద్ధతి పాటించింది బుడ్డిగారా. అది రాదు, అక్కడికి వెళ్ళి పెట్టాలి. అలుగుతుంది మధ్యాహ్నం.
ఏం చల్లటి గాలి వస్తుంది.
ఏ వర్షం వచ్చేలాగే ఉంది.
ఈ ఎండాకాలం వస్తుంది, వర్షం ఏందో మళ్ళీ. బాయ్ ఇప్పుడు దా సైలెంట్గా ఉండి ఇప్పుడు వస్తారు ఏంట్రా? అమ్మ అటు వెళ్ళింది, ఏం కనిపించలేదు. అదిగో అమ్మ ఆడ ఉంది. వీటి స్కిన్ బాగాలేదు.
రారా బుడ్డిగా, పిల్లకాడికి వెళ్దాం. పిల్లని మెడిసిన్
మెడిసిన్ వేద్దాం.
పిల్లకి సపరేట్గా అంటే పిల్ల దగ్గరికి వెళ్ళేసి వస్తాను.
ఇదిగో మెడిసిన్ కవర్ మమ్మీ.
అందులోనే ఆ జబ్బు వాటర్ కూడా ఉంది కదా, అది కూడా ఇచ్చేసి.
ఆయింట్మెంట్ దీంట్లో పడింది, పట్టుకో ఇది చెప్తా.
అవునా?
ఈ డబ్బా తీసుకుని వెళ్ళు.
అది చెయ్యాలిగా,
నువ్వు వస్తున్నాపా?
వచ్చేసిందమ్మా.
అమ్మో లేచి వచ్చింది ఇప్పుడు, ఓపిక వచ్చింది పిల్లకి.
అంతా బండి కాడ పెడదాం.
ఏ అవ్వ ఆగు. ఏందిరా నీకు బైక్ కనిపించలేదా?
అక్కడ పెట్టొచ్చాక నీకు అన్నం అంతం తరుముతున్నా అన్ను తిను. వాళ్ళ చిన్న పిల్లనా, వాళ్ళ అమ్మ ఎక్కడే ఉంది Sudha Rani.
పెట్టు ఆడుకోడు కొద్ది పెట్టి చెప్తాడు.
వాడు తినట్లేదు, అక్కడ కూడా అన్నం వదిలేసి వచ్చిండు.
మళ్ళీ పెట్టి చూద్దాం.
బండి వెనకాల పెట్టుకుని తిరిగితే
ఆడు పెట్టి చూడు, పెట్టేసి నువ్వు వచ్చి ఆ కర్రీ దాన్ని గద్దించి మరీ తింటాడు. దాన్ని ఇప్పుడు బండి ఎక్కి చెప్తా. వీళ్ళు ఎవరెవరు వచ్చారు ఇప్పుడు?
ఎలాగలా సాధించుకొని వచ్చింది కర్రీ.
మరి ఏం చేసిద్ది పిల్ల?
ఉండమ్మ వస్తాను.
ఏం చేసిద్ది మమ్మీ పిల్ల?
అదే రొప్పుతుంది, గస రొప్పుతుంది. అందగత్తలు అమ్మట అలాగే పడతారులే, బాధపడక. గుడిరా
చేది మమ్మీ చాలా బాగుందిలే.
ఇక్కడ పెడదామా? ఇది రోడ్డే కదా,
మనం వెళ్తే అయిపోద్దిలే.
కొంచెం ఏడవ.
నిన్న రోడ్డు మీద వెళ్ళి ఒక టీచర్ గారి మీద పడింది నాకు ఒక్క వెళ్ళి ప్రాబ్లంగా ఉంది ఇక్కడ, అందుకని పెట్టద్దని చెప్పింది మీకు, ఇంకోలా కాదు.
ఈ స్థలం ఎవరిదండి? మీదేనా?
మాదేనండి.
అదే అడుగుతున్నాను.
ఆ కుక్క నిన్న పిల్లల తల్లి కదా, ఎవరు లేరంటే నిన్న మధ్యాహ్నం మా ఇంటి పక్కన టీచర్ గారికి వెళ్తే నా మీద కాకపడిందంట. రోజు రాంబాబు పెడతాడు ఇక్కడ అన్న, ఆ కుక్క వరకు మేము మాట్లాడము ఇక్కడ.
అదేలే
ఈ కుక్క ఎందుకని పిల్లల తల్లి కాబట్టి.
డబ్బుటే
అదేలేండి,
తిను అమ్మ తిను తిను, బాధపడమా.
ఆడే తింటాడులే.
ఏమన్నా ట్యాబ్లెట్ ఉంది అందులో?
ఆహా
తగ్గిపోయింది సార్తో తినిపో.
తినిద్దులే, పెట్టేసి రమ్మాయి.
తిను.
ఇప్పుడు తింటాం చూడు.
పక్కకు. తినండి.
అవతల అవతల పోలీస్ స్టేషన్ రోడ్లో.
ఆ? అక్కడ దాని మీద ఉంది.
ఆహా.
ఖాళీ ఏమి ఉండట్లే వ్యాపారాలు.
పదండి. రండి రండి రండి.
నమస్తే.
రారా. టాబ్లెట్.
టాబ్లెటా? సరే.
ఇది అక్కడికి వెళ్తుందని చెప్పి వదిలేస్తున్నారేమో అనుకుంటున్నా. బుడ్డి వస్తే ఒప్పుకోదేమో. అక్కడ ఉంటే ఏది కూడా తింటుందాయా? నువ్వు తిన్నావు కదా, సరే.
తిను తిను రాయ్ తిను. అదంతే, అన్నీ దాని దగ్గరికి వెళ్ళాలి. బుడ్డి నువ్వు తినమ్మా, నువ్వు తిను. తిను తిను, నేను తీసుకెళ్తా మళ్ళీ వచ్చి. నువ్వు ఏడకొస్తున్నావు, నిన్ను ఎవడైనా తీసుకొస్తున్నాడు ఏడకి నాకు తెలియాలి. దీనికి ఆడుండి పెట్టి కూర్చోబెట్టి తిని పెట్టాలి.